Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను గోంగూర పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో వన్ ఆనియన్ వేసుకున్నాను, చిన్న సైజు ఆనియన్ని ఒకటి వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. మీ టేస్ట్కి తగినంత పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత బాగా కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. గోంగూర నేను తీసుకున్నదైతే పుల్ల గోంగూర అనమాట. అలా కాకుండా మామూలు గోంగూర ఉంటుంది కదా, దాంట్లో అయితే చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇది పుల్ల గోంగూర కాబట్టి యాడ్ చేయట్లేదు. బాగా మగ్గనివ్వాలి. గోంగూర మెత్తగా అయిపోయే వరకు కొంచెం మగ్గించాలన్నమాట. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, అలాగే కారం, అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసాను. అలాగే మసాలా పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. మొత్తం ఇది బిర్యానీ మసాలా పౌడర్ అనమాట. మొత్తం ధనియాలు మొత్తం అన్ని రకాలు ఉంటాయి దాంట్లో, లవంగాలు, యాలక్కాయ, దాల్చిన చెక్క అన్నీ కూడా మిక్స్ చేసి, ఇంకా అనాస పువ్వు, మొత్తం అన్నీ హోల్ మొత్తం మసాలా ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. అది నేను యాడ్ చేశాను. మీరు కావాలంటే ఇప్పుడు మనకి మార్కెట్స్లో దొరికేవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ కూడా ఇప్పుడు మనము ఒక పక్కకు తీసేసి పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను నేను. ఇందాక మనము అంతా కూడా పక్కన తీసి పెట్టుకున్నది పేస్ట్ కింద చేసుకోవాలన్నమాట, మిక్సీ చేసేసుకోవాలి. అది కూడా నేను ఈ నూనెలో ఒకసారి వేగనిస్తున్నాను. ఇందాక ఆల్రెడీ మనము వేయించాం కాబట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వేస్తే సరిపోతుందన్నమాట. ఎక్కువసేపు అయితే అవసరం లేదు. మీకు పక్కన సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా, ఇగ్నోర్ చేసేయండి. చూసారు కదా, ఆయిల్ ఇలాగా తేరే వరకు అలాగా ఫ్రై చేయాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేస్తే మొత్తం ఆ కర్రీ అంతా కూడా ఖాళీ అయిపోతుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది, మిగలదు కర్రీ కూడా, అంత బాగుంటుందన్నమాట. ఇంకా ఇందాక మిక్సీలో ఉన్న పేస్ట్ కొంచెం ఉంటే అది వాటర్ వేసి ఇలా వేసేసాను అనమాట. తర్వాత క్యూబ్స్ కింద కట్ చేసుకున్న పన్నీర్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. అది కూడా కొంచెం యాడ్ చేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా పట్టాలన్నమాట. పన్నీర్కి మొత్తం ఈ గ్రేవీ అంతా కూడా పట్టాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది.
ఇదంతా కూడా దగ్గరగా అవనివ్వాలి బాగా. నేను షేర్ చేసే కుకింగ్ వీడియోస్ ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను అడగటమే కానీ ఎవరు కూడా చెప్పరు ఎప్పుడూని. అలాగే వీడియోకి లైక్ కూడా ఎప్పుడూ చేయరు ఎవరూని, చెప్పినా కూడా ఎవరు చేయరు, కానీ మర్చిపోతున్నారేమో. ఓకే, లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర పనీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా సర్వ్ చేసేద్దాం. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Until then, bye bye.